హలో అండి, ఈ వీడియోలో rasam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంత తొందరగా అయిపోతుందో అంతే టేస్టీగా ఉంటుంది ఈ rasam. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎండుమిర్చి మూడు, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, స్మాల్ లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. Turmeric powder half tablespoon, salt one and half tablespoon, two medium size tomatoes పీసెస్లా cut చేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులో one and half litre water కలుపుకోవాలి. అలా వాటర్ కలుపుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ వాటర్లో కరివేపాకు వేసుకుని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. rasam బాయిల్ అవుతున్నప్పుడు టూ స్పూన్స్ rasam పౌడర్ ఈ రసంలో వేసుకుని కలుపుకోవాలి. ఈ rasam పౌడర్ లింక్ పైన ఐ బటన్లో ఇస్తాను, మీకు కావాలంటే ఒకసారి ఆ వీడియో చూడండి. rasam పౌడర్ వేసిన తర్వాత టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుని తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక గిన్నెలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకోవాలి. హాఫ్ లెమన్ జ్యూస్ తీసుకుని ఈ రసంలో వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. ఈ రసంలో లెమన్ జ్యూస్ వేయడం మర్చిపోకండి. లెమన్ జ్యూస్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.